Hey guys, welcome back to my channel. ఈరోజు వీడియోలో మీకు నేను ఒక మంచి డెలిషియస్ అండ్ హెల్తీ రెసిపీ చేసి చూపిస్తాను. అదేంటంటే బోటి గోంగూర కర్రీ. యాక్చువల్గా ఈ రెసిపీ మా ఇంట్లో ఎప్పుడూ చేయలేదు, ఇదే ఫస్ట్ టైం. ఫస్ట్ టైం అయినా సరే రెసిపీ బాగా కుదిరింది. కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా నేను చేసిన విధంగా ఒకసారి ఈ రెసిపీని ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉందండి. ఈ బోటీని గోంగూరతో కలిపి వండడం వల్ల ఆ టేస్ట్ అనేది ఒక వేరే లెవెల్కి అయితే తీసుకుని వెళ్ళింది. చాలా చాలా బాగుంది. బోటీ కర్రీ అంటే అందరూ చాలా కష్టం బాబోయ్ అని అనుకుంటారు, కానీ వీడియోలో చూపించిన విధంగా ట్రై చేయండి, చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. టేస్ట్ గురించి అయితే మీరు ఆలోచించవలసిన అవసరం లేదు, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఫస్ట్గా చెప్పాలంటే మేక బోటీలో చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయి. అది తినడం వల్ల మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఇందులో ఐరన్, జింక్, మెగ్నీషియం, సెలీనియం ఉన్నాయి. ఇంకా విటమిన్స్ విషయానికి వస్తే vitamin A, B twelve, D, E, K లభిస్తుంది. రోగనిరోధక శక్తిని కూడా చాలా పెంచుతుంది. మనకి ఎముకల ఆరోగ్యాన్ని, చర్మాన్ని కూడా మెరుగుపరుస్తుంది. ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోతే ఫస్ట్ బోటీని ఇలా ముక్కల కింద కట్ చేసుకుని నీట్గా వాష్ చేసుకోవాలి. ఈ బోటీలోని స్మెల్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. సో మీరు ఒక టూ త్రీ టైమ్స్ అయినా సరే బాగా వాష్ చేసుకుని పసుపు వేసుకుని దాన్ని ఉడకబెట్టుకోవాలి.
ఈ
బోటీ ఒక పక్కన ఉడుకుతుండగా మనం కర్రీకి సంబంధించిన ప్రాసెస్ అంతా కూడా ఫాలో అయిపోదాం. ఫస్ట్గా మనం కొన్ని ఆనియన్స్ తీసుకుని దాన్ని పీసెస్గా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని నేను వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న ముక్కల్ని కట్ చేసుకోవాలి. మనం ఈ బోటీ కూరలో గోంగూర కలుపుకుంటాం కాబట్టి ఉల్లిపాయలు అంతా ఎక్కువగా వేయవలసిన అవసరం లేదు. నేను జస్ట్ ఒక చిన్న మీడియం సైజ్ ఉల్లిపాయలు ఒక మూడు తీసుకుని కట్ చేసుకుంటున్నాను. మనం గోంగూర యాడ్ చేయడం వల్ల గ్రేవీ అనేది చాలా ఎక్కువగా వస్తుంది. అందుకే మనం ఆనియన్స్ తక్కువగా వేసుకోవాలి. బోటీని ఉడకబెట్టాలని చెప్పాను కదండి, అది కంపల్సరీగా ఒక థర్టీ టు ఫార్టీ మినిట్స్ అయినా సరే ఉడకబెట్టాలి.
కుక్కర్లో
అయితే ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీ ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ మనం ఒక కడాయి తీసుకుని అందులో ఆయిల్ వేసుకుని, ఇది నాన్ వెజ్ కర్రీ కదండి, ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కల్ని అందులో వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. నేను ఎప్పుడూ చెప్పినట్టు విధంగానే ఆనియన్స్ బాగా ఫ్రై అయితేనే కర్రీ కూడా చాలా బాగుంటుంది. అందుకే మీరు ఆనియన్స్ని ఆయిల్లో బాగా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కడం వల్ల ఆనియన్స్ త్వరగానే ఫ్రై అయిపోయాయి.
ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు అల్లం ఫ్రెష్గా ప్రిపేర్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని అందులో వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ సరిగ్గా ఫ్రై అవ్వకపోతే పచ్చివాసన వచ్చి కర్రీ టేస్ట్ కూడా అస్సలు బాగోదు. సో అందుకే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాక మీడియం ఫ్లేమ్లో పెట్టి ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు కావాల్సినంత సాల్ట్ని ఇందులో యాడ్ చేసుకుందాము. ఇది గోంగూర బోటీ కర్రీ కాబట్టి గోంగూర యాడ్ చేయడం వల్ల ఉప్పు అనేది చాలా ఎక్కువగానే పడుతుంది కొంచెం. సో ఉప్పుని కరెక్ట్గా యాడ్ చేసుకోండి, అప్పుడే కర్రీ టేస్ట్ కూడా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు కర్రీకి సరిపడేంత కారం వేసుకోవాలి. ఇది నాన్ వెజ్ కర్రీ కాబట్టి కొంచెం కారం ఎక్కువే పడుతుంది. ఒక four to five spoons add చేసుకోవాలి. పైగా మనం గోంగూర కూడా యాడ్ చేస్తాం కాబట్టి కారం కొంచెం ఎక్కువగానే పడుతుంది. కారం కూడా పచ్చివాసన లేకుండా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగానే బాయిల్ చేసి పెట్టుకున్న బోటీని ఇందులో వేసుకోవాలి. నేను బోటీ బాయిల్ చేసినప్పుడే పసుపు వేసుకున్నాం కాబట్టి కర్రీలో ఇంకా పసుపు అనేది యాడ్ చేయలేదు. ఈ బోటీని బాయిల్ చేసినప్పుడు మీరు ఒక థర్టీ టు ఫార్టీ మినిట్స్ అయినా సరే బాయిల్ చేసుకోవాలి, లేకపోతే అది సరిగ్గా కుక్ అవ్వదు. నెక్స్ట్ మీ దగ్గర కుక్కర్ అనేది ఉంటే ఒక త్రీ విజిల్స్ వరకు కూడా దాన్ని బాయిల్ చేసుకోవచ్చు. అప్పుడు బోటీ పీసెస్ అనేవి బాగా ఉడికిపోతాయి. ఈ బోటీ పీసెస్ని ఇందులో యాడ్ చేసిన తర్వాత దీనికి కారం, మసాలా అన్నీ పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ కారం మసాలాలు అనేవి కరెక్ట్గా ఉంటేనే కర్రీ కూడా చాలా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు అన్నీ బాగా కలు కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మగ్గించుకోవాలి. ఈ మసాలాలు, ఈ సాల్ట్ ఇవన్నీ కూడా బాగా పట్టాలంటే ఫస్ట్గానే మనం వాటర్ అనేది యాడ్ చేయకూడదు. ఇలా మూత పెట్టి మగ్గించడం వల్ల ఈ బోటీ పీసెస్కి అనేది అన్నీ కూడా చాలా కరెక్ట్గా పడతాయి. ఈ బోటీని మూత పెట్టి మగ్గించుకుంటూ మధ్యలో మూత తెరిచి అటు ఇటు తిప్పుతూ ఉండాలి, లేకపోతే అడుగు పడుతుంది. చాలామందికి తెలిసే ఉంటుంది బోటీ స్మెల్ అనేది అంతగా బాగోదు. సో అందుకే మనం ఫస్ట్గా ఉడకబెట్టుకోవడం అనేది, నెక్స్ట్ మనం మసాలాలు కారం అనేది కరెక్ట్గా వేసుకుంటే అలాంటి స్మెల్ అనేది. ఇప్పుడు హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుని మళ్ళీ బాగా మగ్గించుకోవాలి. ఈ వాటర్ అనేది యాడ్ చేసిన తర్వాత కూడా మనం పది నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇలా మూత పెట్టి మగ్గించిన తర్వాత ముక్క అనేది ఉడికిందో లేదో అని ఒకసారి చెక్ చేసుకోవాలి. అండ్ సాల్ట్ అండ్ కారం కూడా ఇప్పుడే చెక్ చేసుకోవాలి మనం. బోటీ అనేది ఉడకడానికి చాలా టైం పడుతుంది. మనం ఫస్ట్గా ఉడకబెట్టడం వల్ల, నెక్స్ట్ ఇలా మూత పెట్టి మగ్గించడం వల్ల కూడా ముక్క అనేది కరెక్ట్గా ఉడుకుతుంది.
లేకపోతే గట్టిగా ఉండిపోయి అసలు ఎవరు తినలేము అది. అందుకే మనం ఒకసారి ముక్క ఉడికిందో లేదనేది టెస్ట్ చేసుకోవడం చాలా మంచిది. అండ్ సాల్ట్, కారం కూడా అప్పుడే మనకు తెలుస్తుంది. ఎప్పుడు కూడా మనం గోంగూర అనేది యాడ్ చేసుకోవాలనుకున్నప్పుడు ఏ కర్రీ అయినా సరే ముక్క అనేది బాగా ఉడికిపోయిన తర్వాతే మనం గోంగూర యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే గోంగూర యాడ్ చేసుకున్న తర్వాత ఇంకా ఉడికించే ప్రాసెస్ అనేది ఉండదు. ఆ గోంగూర పులుపు అనేది దానికి పడితే సరిపోతుంది. ఈ బోటీ కర్రీలోకి గోంగూర యాడ్ చేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అలా మగ్గిస్తే సరిపోతుంది. గోంగూర వేసుకున్న తర్వాత మొత్తం బోటీ కర్రీ అంతా సరే అంతా గోంగూరకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఎక్కడా కూడా మసాలా అనేది, కారం అనేది కూడా వేరువేరుగా ఉండకుండా బాగా కలుపుకోవాలి. అప్పుడే ఈ గోంగూర పులుపు అనేది ప్రతి ముక్కకి పట్టి కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. గోంగూర పులుపు అనేది యాడ్ చేసిన తర్వాత సాల్ట్ కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. గోంగూర చాలా పుల్లగా ఉంటుంది కాబట్టి ఇప్పుడు సాల్ట్ అనేది కొంచెం తగ్గుతుంది. సో మీకు కావాల్సినంత సాల్ట్ అందులో యాడ్ చేసుకోవాలి. సాల్ట్ కరెక్ట్గా ఉంటేనే కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా అంతే అండి, మంచి టేస్టీ టేస్టీ బోటి గోంగూర కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు వేడి వేడి అన్నంలో కానీ చపాతీలో కానీ సర్వ్ చేసుకుని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీని మీరు యాజ్ it ఈస్గా ఫాలో అయితే చాలా ఈజీగా ఈ కర్రీని ప్రిపేర్ చేసేయచ్చు, ఫస్ట్ టైం అయినా కూడా. సో వీడియోని లాస్ట్ వరకు చూసి రెసిపీని ఫాలో అవ్వండి. కర్రీ రెడీ అయిన తర్వాత ఈ బోటి గోంగూర కర్రీని వేడి వేడి అన్నంలో వేసుకుని కొంచెం ఆనియన్స్ నంచుకుని తింటుంటే ఉంటుందండి, మరి చాలా చాలా బాగుంటుంది. చాలామందికి తెలిసే ఉంటుంది ఈ టేస్ట్ ఎలా ఉంటుందో. నేనైతే ఫస్ట్ టైం తింటున్నాను, అయినా కూడా నాకు చాలా నచ్చింది. మీరు కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకోండి ఇంట్లో. ఈ హెల్దీ అండ్ టేస్టీ రెసిపీని అట్లీస్ట్ మీరు ఒక ఫిఫ్టీన్ డేస్కి ఒకసారైనా తినడానికి ట్రై చేయండి, చాలా బలం. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అండ్ నెక్స్ట్ ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా షేర్ చేయండి. ఇంకా మంచి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీతో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నా ఛానల్లో ఇంకా మంచి మంచి టేస్టీ రెసిపీస్ ఉన్నాయి, ఒకసారి చూడండి. నెక్స్ట్ మళ్ళీ ఇంకో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్ అందరికీ.